టిఆర్ఎల్ క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ముఖ్యమైన లక్షణములు ఏమిటో ఇప్పుడు మనం వివరముగా తెలుసుకుందాం. దేవుని వాక్యంలో ఎదగాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం. ప్రతి విషయం నందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం. పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. బీదలకు సహాయం చేయాలి. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం. దీనత్వం కలిగి ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం. క్రీస్తు నిమిత్తం కలిగిన శ్రమలలో ఆనందించాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. నశించు ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదకొండవ వచనం.